హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రాష్ట్రంలోనే రైతులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక రైతులకు రేవంత్ సర్కార్ అదిరిపోయే గుడ్ న్యూస్, ఒకే విడతలో 12,000 అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించడంలో కీలక నిర్ణయం తీసుకునే యోచనలో ఉంది. గతంలో రెండు విడతలుగా ఎకరానికి 6,000 చొప్పున ఇవ్వాలని భావించినా ఇప్పుడు ఒకేసారి 12,000 జమ చేసే ఆలోచనలో ఉంది. ఇది రైతులకు గణనీయమైన ఉపశమనాన్ని ఇస్తుందని ప్రభుత్వం అంచనా వేస్తుంది. అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉండడంతో ఈ భారీ మొత్తాన్ని సమకూర్చుకోవటం ప్రభుత్వానికి ఒక పెద్ద ఆర్థిక సవాలుగా మారనుంది. దీనిపై ఇంకా అధికారిక ప్రకటన అయితే వెలువడాల్సి ఉంది. ఇక రైతు భరోసా పథకానికి సంబంధించి జూన్ మూడో వారంలోగా రైతులకు పెట్టుబడి సాయం అందించాలని ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తుంది. ఈసారి నిధుల విడుదలను ఒకే విడతలో చేసే సాధ్యాసాధ్యాలను నిశితంగా పరిశీలిస్తున్నారు. ఇక ఒకేసారి 12,000 జమ చేస్తే పంట పెట్టుబడికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా రైతులు సాగు పనులు ప్రారంభించుకోవచ్చు. ఇది వారికి గొప్ప ఆర్థిక భరోసాను అందిస్తుంది. ఇక ప్రస్తుతం రైతు భరోసా సాయం 2025 జనవరి నుంచి విడతల వారీగా విడుదలవుతుంది. ఇక మొదటిగా ఎకరం లోపు భూమి ఉన్నవారికి, ఆ తర్వాత 2, 3, 4 ఎకరాల వరకు విడతల వారీగా సాయం అందించింది. ఇక 4 ఎకరాలకు పైబడిన రైతులకు సాయం అందాల్సి ఉంది. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇప్పటికే వీరికి త్వరలోనే సాయం విడుదల చేస్తామని స్పష్టం చేశారు. ఇక జూన్ మొదటి వారంలోగా ఈ డబ్బులు వారి ఖాతాల్లో జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఆ తర్వాత మరికొద్ది రోజులకే మరోసారి రైతు భరోసా నిధులు విడుదలైతే రైతులు భారీగా లాభపడతారు. ఇక నుంచి ఒకే దఫాలో రైతు భరోసా నిధులను విడుదల చేసేందుకు ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది.